కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ త్రిపురనేని గోపీచంద్ గారు రాసిన మాకు ఉన్నాయి స్వగతాలు నుండి రిక్షావాడు. నేను బజార్లో నిలబడ్డవాణ్ణి నిలబడ్డట్టు ఎగిరి గంతేశాను. చేతిలో ఉన్న రిక్షా వెనక్కు దొర్లి దొర్లి లాంతరు స్తంభానికి గుద్దుకుంది. లాంతరు స్తంభం నా రిక్షాను చూస్తూ నిలబడితే బజార్న పోయే వాళ్ళంతా నన్ను చూస్తూ నిలబడిపోయారు. రిక్షా లాగుతూ పొట్టపోసుకునే నీకు ఇంత సంతోషం ఎందుకు వచ్చింది అని అడుగుతారు. రాకూడదే అంటారు. చెబుతాను. నాది నల్లగొండ తాలూకాలో ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఉన్న అందరికీ మళ్ళీనే నేను కూడా వ్యవసాయం చేసుకుని పొట్టపోసుకునేవాణ్ణి. నాకు ఉన్నది నాలుగు ఎకరాలే అయినా దాన్నే నమ్ముకుని కాలం గడిపేవాణ్ణి. మా తాలూకాలో అక్కడక్కడ చెరువులు బావులు ఉన్నా వ్యవసాయం ఎక్కువ భాగం వానల మీదే ఆధారపడి ఉండేది. అటువంటిది ఒక కాలాన వరుసగా నాలుగేళ్లు వాన చినుకే పడకుండా పోయింది. ఇక రైతుల కడగండ్లు ఏమని చెప్పను. రాలిపోయిన వాళ్ళు రాలిపోయారు, ఊళ్ళో నుంచి లేచిపోయిన వాళ్ళు లేచిపోయారు. ఉన్నవాళ్ళు కళ్ళల్లో కొన ఊపిరి పెట్టుకుని ఇప్పటికా ఇంకాసేపటికా అంటూ బతుకు ఏడుస్తున్నారు. నాకేమీ పాలుపోలేదు. నా సంగతి నా పెళ్ళాం బిడ్డల సంగతి అటుంచండి. నా ముసలి తల్లి ఇంకా బతికే ఉంది. నన్ను కనిపెంచిన తల్లి. ఇన్నాళ్ళు ఎట్లాగో ఆమె ప్రాణాలు నిలబెట్టుకుంటూ వచ్చాను. ఇంకేం చెయ్యాలి? కొండ మీదకు వెళ్ళి ఏదో ఆకు దులుపుకుని వచ్చేవాణ్ణి. ఇంత గంజి కాసుకొని ముందు ఆమెకిచ్చి మిగిలింది అందరం తలా కాస్త తాగేవాళ్ళం. ఇప్పుడు ఆ ఆకు కూడా కరువైంది. ఎండలకు కొండ మంగళం కాలినట్టు కాలిపోతుంది. ఎక్కడి మొక్కలు అక్కడే మాడిపోయినాయి. ఆ రాత్రి ఉత్త చేతులతో రావడం అమ్మ చూసింది. ఒక్కసారి పిల్లల మొహంలో చూసింది. ఊరుకుంది. బావురుమని ఏడవడానికి కూడా ఆమెకు ఓపికెక్కడుంది? కన్నీరు రాల్చటానికి తడి ఎక్కడుంది? చెంగుపరుచుకొని కాళ్ళు డొక్కల్లోకి ముడుచుకొని పడుకుంది. ఆమె చచ్చిపోవడానికి సిద్ధపడుతుందని నాకు అర్థమవుతూనే ఉంది. కానీ ఏం చేయను? కన్నతల్లిని చావుకు వదిలి చూస్తూ ఊరుకోవాల్సిందేనా? ఆ రాత్రే పట్నం బయలుదేరాను. పట్నంలో ఏదో విధంగా బతకవచ్చని మా వాళ్ళు అనుకోవడం నేను అనేకసార్లు వింటూ వచ్చాను. ఆ మధ్య పట్నం నుంచి ఒక ఆయన వచ్చాడు. పట్నం వస్తే తాను పని చూపిస్తానని అన్నాడు. వెళ్ళడానికి రైలు ఛార్జీలు కూడా తానే పెట్టుకుంటా అన్నాడు. చాలామంది ఆయనతో పాటు వెళ్ళారు కూడా. నేను వెళ్ళలేదు. ఎందుకంటే మా అమ్మ ఒప్పుకోలేదు. గేదెల్ని దున్నల్ని అమ్మినట్టు నిన్ను అమ్మేస్తారా అంది. రైలు పెట్టెలో కుక్కి ఏ రంగమో తోల్తారు అంది. చావలసి వస్తే పుట్టినూరు మెట్టినూరు ఇక్కడే చేద్దాం, చావక ఎవరు మాత్రం ఎంతకాలం బతుకుతారట్రా అంది. నేను ఆమె మాటకు ఎదురు చెప్పలేకపోయాను. ఉండిపోయాను. అప్పటికి మా ఊరి పరిస్థితులు అంత ఘోరకలిగా లేవు కూడాను.
పొట్ట నింపుకోవడానికి ఆకో అలమో ఇంత దొరుకుతూనే ఉంది. ఇంకా ఇవాళ్ళో రేపో నాలుగు చిలుకలు రాలకపోతాయా, మనుషులం కాకపోతామా అనే ఆశ ఆనాటికి చావలేదు. ఇప్పుడేముంది, ఒకరి తరువాత ఒకరు కండ్ల ముందు దాటిపోతూ ఉంటే చేసేది లేక చేతులు ముడుచుకొని చూస్తూ కూర్చోవడమేగా. పట్నానికి పోతే ఇదన్నా తప్పుతుంది. ఆ రాత్రే బయలుదేరాను. ఎవరికి చెప్పినా ఒప్పుకోరని నాకు తెలుసు. ఎవ్వరికీ చెప్పకుండా బయలుదేరాను. ఎట్లాగో పట్నం చేరుకున్నాను. నేను అంతకుముందు మా ఊరు విడిచిపెట్టిన వాణ్ణి కాదు. పట్నాన్ని గురించి, అక్కడ ఉండే మనుషుల గురించి, వాళ్ళు చెప్పే కబుర్ల గురించి విన్నవాణ్ణే కానీ ఎప్పుడూ పట్నం చూసినవాణ్ణి కాదు. ఇంకేముంది, ఆ పట్నాన్ని చూసేటప్పటికీ నాకు తల తిరిగిపోయిందంటే నమ్మండి. ఈ మేడలు, ఈ కార్లు, ఈ బళ్ళు, ఈ జనాలు నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. మొదట్లో ఎట్లా నడవాలో కూడా తెలియలేదు. ఎటు నడిచినా ఎవరికో ఒకరికి అడ్డం తగులుతూనే ఉండేవాణ్ణి. ఇదంతా ఏదో తిరణాలలాగా, పెద్ద సంతలాగా ఉంది కానీ మామూలుగా మనుషులుండే ఊరులాగా లేదు. ఇక్కడ పల్లెటూరికి మళ్ళే కాదు, ఎక్కడ చూస్తే అక్కడ అన్నం కనపడుతూ ఉంది. అన్నమే కాదు, ఎక్కడ చూస్తే అక్కడే పిండి వంటలు, ఎటు చూసినా తినుబండారాలు నా కళ్ళకు కనిపించాయి. ఎంత ఆశ్చర్యం! పల్లెటూళ్ళలో నాలుగు మెతుకులు కనిపిస్తే ఆ రోజు పండగే. ఇక్కడ ఆశ్చర్యకరమైన ఒక విషయం తెలుసుకున్నాను. ఏమిటంటారా? చెబుతాను. తిండి పదార్థాలు ఉన్నమాట నిజమే, కానీ తిండి లేక అలో లక్ష్మణ అని ఏడ్చేవారు పక్కనే ఉన్నారు. ఈ తిండికి వాళ్ళ ఆకలికి ఏమీ సంబంధం ఉన్నట్టు కనపడదు. ఒక దుకాణంలోంచి తిని తేపుతూ జనం వస్తూనే ఉన్నారు. ఒక బాలింతరాలు చంటిదాన్ని చేతిలో పెట్టుకుని ఒక్క పైసా ఇయ్యండి బాబు అని అడుగుతూనే ఉంది. ఆమె మొర ఆలకించేవారే లేరు. పోనీ ఆ దుకాణందారుకైనా ఆ బాలింతరాలికి ఒక్క ముద్ద వేసి పంపించాలనే తట్టలేదు. పదార్థాలన్నీ కంటికి కనపడుతూనే ఉన్నాయి. తినేవాళ్ళు తింటూనే ఉన్నారు, వెళ్ళేవారు వెళ్తూనే ఉన్నారు. ఆ బాలింతరాలి మొర మాత్రం ఏ ఒక్కరూ ఆలకించరు. ఏం ఆశ్చర్యం ఇది! పల్లెటూళ్ళలో డబ్బున్న వాళ్ళున్నా దాన్ని ఇట్లా ప్రదర్శించరు. ఎవరైనా బిచ్చమడిగినా నిండుకున్నాయి అంటారు. ఉంచుకొని లేవన్నందుకు సిగ్గుపడతారు. ఇక్కడిదేమన్యాయం? తిండి లేక మాడేవారి ముందు రకరకాల తినుబండారాలు ప్రదర్శిస్తారు. కానీ అవి తినే హక్కు వారికి లేదు. ఇదేమన్యాయమో! నేను ఆ పంపులో ఈ పంపులో నీళ్లు తాగి రెండు రోజులు గడిపాను. రెండో రోజు అదృష్టవశాత్తు మా ఊరు వచ్చి పట్నంలో పని చూపిస్తానని చెప్పిన ఆయన కనిపించాడు. ఆయన్ని చూడగానే ప్రాణం లేచొచ్చింది. దండం పెట్టి రక్షించమన్నాను, ప్రాణం కాపాడమన్నాను. ఆయన అక్కడ కొన్ని రిక్షాలకు యజమాని. నాకప్పుడే తెలిసింది. రిక్షా లాగుతావా అని అడిగాడు. నేను ఒక్కసారి కలయ చూశాను. ఎక్కడ చూసినా రిక్షాలు లాగేవాళ్లే, తప్పేముంది? ఇంటి దగ్గర వాళ్ళని బతికించుకోవడానికి ఏ ఉపాయం అయితేనే.
అన్నాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు రిక్షా లాగుతూనే ఉన్నాను. నెల నెలా కొద్దో గొప్ప డబ్బులు ఇంటికి పంపుతున్నాను. దాంతో మా వాళ్ళు ప్రాణాలు నిలబెట్టుకున్నారు. కానీ ఎన్నాళ్ళిలా? నేను డబ్బైతే సంపాదిస్తున్నాను, కానీ నా మనసుకి ఇదివరకు ఉన్న హాయి లేదు. నాలో ఇంతకు ముందు ఉన్నది తప్పకుండా ఉండవలసింది ఏదో పోయినట్టుగా అనిపిస్తోంది. మొదట్లో రిక్షా ఎక్కుతారా అని ఎవరినైనా అడగడానికే సిగ్గు వేసేది. రిక్షాలో కూర్చున్న వాళ్ళని చూస్తే నవ్వొచ్చేది. ఎంత ఆపుకుందామన్నా ఆగేది కాదు. అందుకని తల వంచుకుని వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుని పోతూ ఉండేవాడిని. నేనున్న చోటికి దగ్గరగా ఒక పెద్ద మనిషి పొద్దున్న పదింటికి ఒక లాంగ్ కోటు, జరీ తలపాగా పెట్టి ఆఫీసుకు బయలుదేరేవాడు. ఆయనకి రెండు మేడలున్నాయి. ఒక మేడలో తనుండేవాడు, రెండో మేడ అద్దెకిచ్చాడు. బాగా డబ్బున్నవాడని అందరికీ ఆయనంటే గౌరవం. నేను రిక్షా లాగడం మొదలుపెట్టిన తర్వాత ఆయన నా దగ్గరకు వచ్చి ఎంత కడతావు అని అడిగాడు. బాగాం దగ్గరికి అని చెప్పాడు. మీ ఇష్టం దొర అన్నాను. రెండనాలు అన్నాడు. నేను ఒప్పుకున్నాను. అప్పటినుంచి ఎప్పుడూ నా రిక్షాలోనే వెళ్ళేవాడు. నన్ను చూసి జాలిపడి మంచివాడికి సహాయం చేయాలనే ఉద్దేశంతో నా రిక్షాలో ఎక్కుతున్నట్టు రోజుకొక్కసారైనా చెప్పేవాడు. నేను ఎక్కడున్నా వెతుక్కుంటూ వచ్చేవాడు. మొదట్లో నేను ఆయన మాటలు నమ్మాను. ఆ తరువాత అక్కడి నుంచి బాగాంకి నాలుగు అణాలు తీసుకుంటారని, ఏ పరిస్థితుల్లోనూ మూడణాల కంటే తక్కువ ఏ రిక్షావాడు రాడని తెలిసింది. ఆ సంగతి తెలిసాక ఆయన్ని చూసినప్పుడల్లా నాకు నవ్వొచ్చేది. ఇంత డబ్బున్న ఆయనకి ఒక్క అణా కోసం ఇంత తాపత్రయం దేనికో, ఇంత నటన, ఇన్ని అబద్ధాలు దేనికో. నాలో నేనే నవ్వుకునేవాణ్ణి, ఆపుకోలేకపోయేవాణ్ణి. ఒకటి రెండు సార్లు ఎందుకలా నవ్వుతావు అని ఆయన అడిగాడు కూడా. ఏం చెప్పేది, అప్పుడప్పుడు అట్లా నవ్వొస్తుంది ఎందుకో అన్నాను. చాలే ఊరుకో అనేవాడు. ఎట్లా ఊరుకునేటట్టు? ఒక రోజున నేను బాగాం దగ్గర రిక్షా పెట్టుకుని ఉన్నాను. ఆయన వచ్చి ఇంటికి రిక్షా కట్టమన్నాడు. నేను సిద్ధపడేలోగా ఆయన స్నేహితుడు మరొక ఆయన వచ్చాడు. నల్లగా బాగా లావుగా కూడా ఉన్నాడు. నువ్వు కూడా రా, ఒకే రిక్షాలో వెళ్దాం అన్నాడు ఆయన. ముందు ఎంతకొస్తాడో అడుగు అన్నాడు ఆయన స్నేహితుడు. ఎంతకో ఒకంతకలే అన్నాడు ఈయన. ఆ తర్వాత పేచీకొస్తాడు అన్నాడు ఆయన. అటువంటి వాడు కాదులే. ఇద్దరూ రిక్షాలో కూర్చున్నారు. నేను సాగాను. వాళ్ళు రిక్షాలో కూర్చుని అనేక రహస్యాలు మాట్లాడుకుంటున్నారు. ఇతరులకు ఏమాత్రం తెలియకూడని రహస్యాలు. మరి నేను వింటున్నాగా, నేను వింటున్నానేమో అనే భయం వారికి ఎందుకు లేదు? నాకు అకస్మాత్తుగా తట్టింది. నన్ను మనిషి కింద వాళ్ళు లెక్క కట్టడం లేదా? ఆ ఆలోచన రావడంతోటే నేను రిక్షా లాగడం మొదలుపెట్టిన తర్వాత ఎన్నో సంఘటనలు గుర్తొచ్చాయి. అన్నీ ఒకే విషయాన్ని రుజువు చేస్తున్నాయి.
రిక్షా ఎక్కే వాళ్ళెవ్వరూ నన్ను మనిషిగా లెక్క కట్టడం లేదు. అంతకు ముందున్నది తప్పకుండా ఉండవలసింది ఏదో పోయినట్టుందన్నానే, ఇదేనేమో. ఇతరుల చేత మనిషిగా చూడలేకపోవడమేనేమో. అసలు ఆ లక్షణాలు నాలో పోయినయ్యేమో. పల్లెటూళ్ళలో ఈ బాధ లేదు. ఎన్ని కష్టాల్లో ఏ పరిస్థితుల్లో ఉన్నా మనిషిని మనిషిగా చూస్తారు. ఇక్కడ ఇదేమిటి? నా గుండె గుభేలుమంది. ఇంతలో నడవేరా త్వరగా అంటూ అన్నాడు రిక్షాలో కూర్చున్నాయన. నాకు చొచో హై హై అన్నట్టుగా అనిపించింది. వీళ్లకు నెమ్మదిగా చెప్తే అర్థం కాదు అన్నాడు ఆయన స్నేహితుడు. నాకు దీన్ని కోసుకొని తినాలి అన్నట్టుగా వినిపించింది. నడవే. నాకు చర్ణకోలతో కొట్టినట్టయింది. ఆ తరువాత ఏం జరిగిందో నాకు తెలియలేదు. నేను పల్లల్లోకి దిగుతున్నట్టుగా, రిక్షా నన్ను వదిలి నాకంటే ముందుకు పోతున్నట్టుగా, రిక్షాలో వాళ్ళు పెద్ద పెట్టిన కేకలు వేస్తున్నట్టుగా మాత్రం లీలగా జ్ఞాపకం ఉంది. అంతే. నాకు పూర్తిగా తెలివి వచ్చేటప్పటికి పోలీస్ స్టేషన్లో ఉన్నాము. నా రిక్షా విరిగిందని, రిక్షాలో ఉన్నవారికి చావు దెబ్బలు తగిలాయని, అందుకు నా అజాగ్రత్తే కారణమని చెప్పి నన్ను కొన్ని రోజులు జైల్లో ఉంచారు. నేను జైలు నుంచి బయటకు వచ్చాను. మళ్ళీ రిక్షా లాగడం మొదలుపెట్టాను. కానీ ఇదివరకటి ఉత్సాహం లేదు. మనసు నా ఊరు మీదే ఉండేది. ఇది ఇలా ఉండగా ఇవాళ మా ఊరు నుండి ఒక మోతుబరి రైతు వచ్చాడు. రిక్షా లాగుతున్న నన్ను గుర్తుపట్టాడు. మా ఊళ్ళో వర్షాలు పడ్డాయట, చెరువులు నిండాయట, ఊరు పచ్చబడ్డదట. ఇలా ఎన్నో విషయాలు చెప్పుకుంటూ పోయాడు. నా పొలం నా కళ్ళ ముందు ఆడింది, నన్ను పిలిచింది. ఇక నాకేం తక్కువ, నా ఊరు వెళ్తాను. సంతోషం పట్టలేక బజార్లో నిలబడ్డవాణ్ణి నిలబడ్డట్టుగా గంతేశాను. కథా ప్రపంచంలోని శ్రోతలు త్రిపురనేని గోపీచంద్ గారు రాసిన మాకు ఉన్నాయి స్వగతాలు నుండి రిక్షావాడు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.